వైఎస్ఆర్సీపీ ఆత్మకూరు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీధర్ గార్డెన్స్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, ఎమ్మెల్సీలు మేరిగ మురళీధర్, బల్లి కళ్యాణ చక్రవర్తి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, పలు నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు ఎండీ ఖలీల్, మేకపాటి రాజగోపాల్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా తమ కుటుంబంలో రాజకీయాల్లో ఉందని, గెలుపోటములనేవి సాధారణమేనన్నారు. తమ తండ్రి మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి 4 సార్లు ఎంపీగా విజయం సాధించినా 2 సార్లు ఓటమి చెందారని, తమ బాబాయ్ చంద్రశేఖర్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారని, 3 సార్లు ఓటమి చెందారని అన్నారు. తమ కుటుంబం 4 దశాబ్దాల రాజకీయాల్లో న్యాయం కోసమే మాత్రమే పనిచేసిందని పేర్కొన్నారు. ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల అభివృద్ధి కోసం పనిచేశారని, ఈ ఓటమితో మరింతగా నేర్చుకునేందుకు అవకాశం దక్కిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత వైఎస్ఆర్సీపీ నాయకులపై రకరకాలుగా కేసులు పెడుతూ వారిని ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఇది ఏమాత్రం సహించే విషయం కాదన్నారు. దీనిపై జిల్లా నాయకత్వం సమిష్టి కార్యాచరణను సిద్ధం చేసుకుని ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని, ఇందుకోసం జిల్లా పార్టీ కార్యాలయంలో న్యాయపరంగా అవసరమైన చర్యలు తీసుకునేందుకు న్యాయవాదులను, రెవెన్యూ పరంగా అవసరమైన వాటి కోసం రిటైర్డ్ తహసీల్దార్లను ఏర్పాటు చేస్తున్నామని, దీంతో సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. ప్రజాప్రతినిధిగా ఎన్నికైన అనంతరం ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సిన బాధ్యత వారిపై ఉంటుందని, గతంలో మా సోదరుడు దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డిపై పుల్లనీళ్లపల్లిలో దాడి జరిగిందని, ఆయన మంత్రి అయ్యాక కూడా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని గుర్తు చేశారు. ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల సంక్షేమం కోసం తాను బాధ్యత తీసుకుంటున్నానని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదిక మీద ఉన్న ఖలీల్ గారికి, మురళన్నకి, చంద్రశేఖర్ అన్నకి, కళ్యాణ్ గారికి, రాజబాబాయ్ గారికి, రాఘవన్న కానీ, జెడ్పీటీసీ మెంబర్లు కానీ, ఎంపీపీలు కానీ, మిగతా నాయకులు, మన కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం. దాదాపు అన్నలు చెప్పినట్టు ఒక 2 నెలల ముందర మే 10వ తేదీకి అయితే మనం అందరం ఎలక్షన్కి రెడీ అవుతా ఉన్నాం. అప్పుడు ఏజెంట్ ఫామ్లు కానీ మిగతాది కానీ ప్రతి బూత్ ఏ విధంగా ఏజెంట్లు పెట్టాలి రకరకాలుగా ఆలోచిస్తా ఉన్నాం.
పరిణామాలు కూడా బాగానే ఉంటాయని కూడా అనుకున్నాం. కానీ రిజల్ట్ వేరే విధంగా వచ్చింది. దాని వెనకాల రకరకాల కారణాలు ఉంటాయి. చాలా మంది చెప్తా ఉన్నారు, టీవీలో కానీ రకరకాలుగా చెప్తా ఉన్నారు, మన పాలసీ గురించి కానీ, లేకపోతే కూటమి ఆశల గురించి కానీ, లేకపోతే కొన్ని మంది ఈవీఎంల గురించి కూడా చెప్తారు. ఈవీఎంలు అంటే ఎవరో ప్రపంచంలోనే చాలా పెద్ద ఆయన ఎలాన్ మస్క్ అని చెప్పేసి ఈవీఎంలు కొంచెం ట్యాంపర్ చేసి చెప్పి ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దాని మీద కూడా కొంచెం డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. కారణాలు ఎన్నో ఉండొచ్చు. మనం 2-3 నెలల్లో దాని గురించి కూడా చూస్తున్నాం. డీటెయిల్గా బూత్ వారీగా కూడా గమనిస్తాం. అన్నోళ్ళు చెప్పినట్టు గెలుపు ఓటమి అనేది జరుగుతూ ఉంటుంది. నాన్నగారు అయితే 83 నుంచి 83లో మొదటిసారిగా పోటీ చేసినప్పుడు వెంకయ్య నాయుడు గారు ఆయన పోటీ చేశారు. మొదటిసారి ఓడిపోయారు. అయినా కానీ ఆ రోజు నుంచి ప్రయాణం చేసి దాదాపు ఇప్పటికి 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు ఆయన 5 సార్లు ఎంపీగా గెలిచారు, 2 సార్లు ఓడిపోయారు. శేఖర్ బాబాయ్ అయితే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు 3 సార్లు ఓడిపోయారు కూడా. అయినా కానీ ఆ రోజు నుంచి మాత్రం ఒకే సిద్ధాంతం మీద నడిచారు. నేను కూడా ఎన్నోసార్లు అడిగాను నాన్నగారు, అంటే మనం రాజకీయాల్లో ఎందుకున్నాము ఎవరైనా అడుగుతారు, సౌజన్యం మనం ఏం చేస్తున్నాం రాజకీయాలు, ప్రజల సేవ చేస్తున్నాం రకరకాల. కానీ ఏం చేసినా కానీ ఒకటి మాత్రం మర్చిపోవాలి, అదేంటంటే మనము మన కుటుంబం మాత్రం రాజకీయంలో ఉండేది న్యాయం కాపాడుకునే దానికి అని చెప్పేసి అది ఎప్పుడు మర్చిపోవాలి. మన బాధ్యత వచ్చి న్యాయం కాపాడుకునేది మన ముఖ్యమైన బాధ్యత అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మీరు కూడా గమనించుంటారు, కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ యూనివర్సిటీలు కానీ రకరకాలుగా ఈ ప్రాంతంలో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఎప్పుడు ఆలోచించారు. ప్రాజెక్టుల నడుము తీసి కాళహస్తి రైల్వే లైన్ కానీ హై లెవెల్ కెనాల్ కానీ ఆయన ఎప్పుడు ఆలోచించి దాదాపు పోట్లాడి దాదాపు ఈ 40 సంవత్సరాల నుంచి తీసుకొచ్చి, అందుకు ఇది కూడా ఈ చాప్టర్ కూడా ఒక ఓటమి అనేది మనం నేర్చుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, నేర్చుకున్న తర్వాత మనలో కూడా ఏ విధంగా మార్పులు తీసుకురావాలి మళ్ళీ ఇంకోసారిగా. కానీ ఈ ప్రయాణంలో అంతా ఒకటి మాత్రం ఈ ఒక్క నెలలోనే దాదాపు మీరందరూ గమనించుంటారు, ఇక్కడ రావడం కూడా ఆలస్యం జరిగింది. ఆలస్యం ఎందుకు జరిగిందంటే మనకి శంకర్ నగర్ రవి అని జైల్లో ఉంది. ఆ అబ్బాయి మీద దాడి చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు దాదాపు 20 మందిని జైల్లో పెట్టి ఎవరు వాళ్ళ సైడ్ నుంచి దాడి చేశారో మాత్రం వాళ్ళని తక్కువ సెక్షన్లో మాత్రం బయట పెట్టేస్తారు. ఆయన కలవడం లేట్ అయ్యేసరికి దాదాపు 10 గంటలకి టైం ఇచ్చినా కానీ లోపల పంపించేది 11:30. నాన్నగారు మేము అక్కడ వెయిట్ చేసి దాదాపు గంటలు చేసి వస్తాం. అదేవిధంగా మిగతా మండలాల్లో కూడా దాడి చేయడం కానీ, తప్పుడు కేసులు పెట్టడం కానీ, మైన్ల దగ్గర పోయి అన్యాయంగా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, మోటార్ కనెక్షన్ కట్ చేయడం, రకరకాల దాడి జరుగుతా ఉన్నాయి ఒక నెల నుంచి. ఇది నాకు తెలిసి ఆ విధంగా రకరకాలుగా కేసులు పెడతా ఉన్నారు అన్యాయంగా. ఇది మాత్రం సహించేది లేదని చెప్పేసి దాదాపు 15 రోజులు ముందు అన్నగారు చెప్పినట్టు అందరు ఎమ్మెల్యే క్యాండిడేట్లను కలిసి ఎక్కడైనా కానీ అన్యాయం జరిగితే మాత్రం ఒప్పుకోకూడదు, ఇమీడియట్గా దానికి సమాధానం అనేది చెప్పాలి. ఎక్కడైనా తప్పు జరిగితే మాత్రం మనం అక్కడ మాత్రం అండగా ఉండాలి, అందరూ కలిసిపోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. అంటే అంత సులభమే కాదు. ఈరోజు పొద్దున్న ఒక చిన్న పని సామాన్యుడికైతే ఇంకా ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి రవి చూసిన తర్వాత బాధ వేస్తుంది. అట్లాంటిది మన దగ్గర ఆయుధాలు ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా చాలా ప్రయత్నిస్తున్నాం. ప్రతి ఊర్లో కానీ రకరకాలుగా వచ్చి రెచ్చగొట్టి మనోళ్ళు ఎవరైనా చేయెత్తితే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ తీసుకోవడం, కేసులు బుక్ చేయడం అనేది జరుగుతుంది. అందుకే మీ అందరికీ ప్రార్థన చేసేది, ఒక 6 నెలలు మాత్రం ఎవరన్నా రెచ్చగొట్టినా కానీ బాధ పెట్టినా కానీ కొంచెం ఓర్పుతో ఉండండి. మనం ఏమన్నా తిరుగుబాటు చేస్తే వాళ్ళకేం జరగదు, మన మీద ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తాం. అయినా కానీ అని చెప్పినట్టు మన పార్టీ ఆఫీసులో ఒక లాయర్ అయితే ఇద్దరు ముగ్గురిని, మిగతా రెవెన్యూ సంబంధించిన ఒక రిటైర్డ్ ఆఫీసర్ని ఈ టీమ్గా ఎవరికైనా కానీ ఇబ్బంది ఉంటే మాత్రం చట్టం ద్వారా కానీ మనకుండే మిగతా ఆఫీసుల ద్వారా కానీ తప్పకుండా పోట్లాడి అన్యాయం జరగకుండా అయితే మాత్రం తప్పకుండా చూస్తామని చెప్పి మీ అందరికీ సభ.
మనం ఈ 40 సంవత్సరాలు ప్రయాణం చేశాం. ఇంకో 40 సంవత్సరాలు కూడా ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది ఆలోచన చేసి ఈ ఎలక్షన్లో కూడా మీరందరూ గమనించుంటే ఆత్మకూరుని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. మీ మా వల్ల ఏమైనా సాయం కావాలంటే కూడా మనకేంటంటే ముఖ్యం ఆత్మకూరు ముందుకు పోవాలి, ఆత్మకూరు ప్రాంతంలో ప్రజలందరూ పైకి రావాలని చెప్పేసి ఆలోచన ముందుకు పోతున్నాం. కానీ ఈ కక్ష రాజకీయాలు, ఈ ఒత్తిడి తీసుకురాలైతే ఇప్పుడు చిన్న మొక్క వేస్తారు కానీ రేపు పెద్ద చెట్టు అయి కూర్చుంటారు. మన ప్రాంతం ఎప్పుడూ ముందుకు పోదు. ఈ 10 సంవత్సరాలు గౌతమ్ ఉన్నప్పటి నుంచి మీరందరూ గమనించుంటారు, ఆయన ఎలక్షన్ టైంలో కూడా ఆయన మీద దాడి జరిగింది, చేజర్లలో దాడి జరిగింది. మంత్రి అయిన తర్వాత ఒక్క నిమిషం టైం పడుతుంది దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవాలి. అయినా కానీ వాడి కుటుంబ సభ్యులు కానీ దగ్గర తీసి వాళ్ళకి న్యాయం జరిగితారు. ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే మాత్రం మనోళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరగకుండా చూసేటట్టు ఆలోచనతో పోయారు. ఏంటంటే ఈ వ్యవస్థ ఆత్మకూరులో మంచి వ్యవస్థ ఉండాలి, మనుషులందరూ బాగా చదువుకోవాలి, ఉండాలి, ఇద్దరి మధ్య కొట్టుకోవడాలు తగ్గించుకోవాలని చెప్పేసి ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ ఎమ్మెల్యే అవుతారు కాబట్టి అది గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి ఆలోచన తీసుకో. మీ అందరికీ ఒకటి, మీ మధ్యలోనే ఉంటాం, ఎవరైనా కానీ అందరం కలిసి చేస్తాం. ఎక్కడన్నా ఇబ్బంది వస్తే కానీ సహించమని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ మీ అందరికీ ఇంత తక్కువ నోటీసులో ఈరోజు ఈ మీటింగ్ రావడానికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఇంత బిజీ టైం అయినా కానీ టైం కేటాయించి ఆత్మకూరుకు వచ్చి మీ అందరికీ కూడా భరోసా ఇచ్చి రేపు రాబోయే రోజుల్లో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా బాధ్యతగా తీసుకుంటామని చెప్పేసి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.